దువ్వాడ శ్రీనివాస్ గారు ఉన్నారు. సో వకుళ సిల్క్స్ ని అసలు ఎందుకు ప్రారంభించారు అండ్ ఇప్పటి వరకు పొలిటీషియన్ గానే ఆయన చూసాం, బట్ ఇప్పటి నుంచి బిజినెస్ మ్యాన్ గా కూడా ఉంటాను అంటున్నారు. ఒకసారి ఆయనతో కూడా మాట్లాడేద్దాం. నమస్తే అండి.
నమస్తే, బాగున్నారు.
యాక్చువల్లీ మిమ్మల్ని ఇప్పటి వరకు మేము పొలిటీషియన్ గానే చూసాము, బట్ ఇప్పుడు ఫస్ట్ టైం అంటే ఓపెన్ గా బిజినెస్ మ్యాన్ గా చూస్తున్నాము. మీరు ఎన్నో మైనింగ్స్ అవి చేసి ఉంటారు, బట్ ఈ క్లాత్ షోరూమ్ అనేది చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అని చెప్పుకోవచ్చు. అసలు ఎందుకని స్టార్ట్ చేశారు?
యాక్చువల్లీ పాలిటిక్స్లో ఉంటే బిజినెస్ చేయకూడదని ఎవరు చెప్పారు? రాజకీయాల్లో ఉండే వాళ్ళు సినిమాలు నటించే వాళ్ళు ఉన్నారు, రాజకీయాల్లో ఉండేవాళ్ళు వ్యాపారాలు అందరూ చేస్తున్నారు. వ్యాపారం అన్నది వేరు, రాజకీయం వేరు. వ్యాపారానికి రాజకీయానికి సంబంధం ఎప్పుడు ఉండదు. నేను ఇదివరకు మైన్స్ బిజినెస్ నాది, 25 సంవత్సరాలు మైన్స్లోనే ఉన్నాను. ఇప్పుడు ఈ శారీ ఫీల్డ్ అంటే వస్త్రాలు, ఇది మా మాధురికి చాలా ఇంట్రెస్ట్, ఫ్యాషన్ పట్ల కూడా చాలా ప్యాషన్ ఎక్కువ అమ్మాయికి. కాబట్టి ఈ డిజైనర్స్ పట్ల కూడా బాగా అవగాహన ఉంది. కాబట్టి మీరు సపోర్ట్ చేస్తే నేను దానికి గట్టిగా చేయగలుగుతానంటే దీని మీద దృష్టి పెట్టి దేశం మొత్తం కూడా తిరిగాం. వారణాసి, కోల్కతా, ధర్మవరం, బెంగళూరు, యాడికి, తర్వాత యవల, ఇలాంటి ప్రాంతాలన్నీ తిరిగి అక్కడ మగ్గందారుల వద్దకు నేరుగా వెళ్ళి వాళ్ళు ఎలా నేస్తున్నారు, వాళ్ళకి వచ్చే వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంటి, ఒక్కొక్కసారి పూర్తి చేయడానికి ఇంచుమించు నెల రోజులు కూడా పడుతుంది. అలాంటి వాళ్ళు చేస్తున్నటువంటి ఆ విధానాలన్నీ నేనే స్వయంగా చూశాను. కాకపోతే వాళ్ళు గిట్టుబాటు ధర రావట్లేదు, చాలా నష్టపోతున్నారు. అక్కడ ఒక నష్టం చూశాను నేను. అట్ the same time అదే సారీ ఇక్కడికి తెచ్చి అమ్మేటప్పటికి 6-7 రెట్లు ఎక్కువ ప్రైసెస్ అమ్ముతున్నారు.
ప్రైజెస్.
పర్టికులర్లీ ప్రీమియం కలెక్షన్స్లో ఒక 50-60 వేల రూపాయలకి అక్కడ కొని ఇక్కడ 3 లక్షలకి అమ్మేవాళ్ళు ఉన్నారు. ఇది చాలా దారుణం. ఇది నేను గమనించాను. అంటే ఇక్కడ తీవ్రంగా నష్టపోతున్న వాళ్ళు ఇద్దరు, ఒకటి మగ్గందారుడు, రెండు కస్టమర్. సో మగ్గందారుడికి న్యాయం చేస్తూ కస్టమర్కి న్యాయం చేయాలన్నది మా ఉద్దేశం. కస్టమర్కి మేమేంటంటే నాణ్యత, ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి నేయించి సెలెక్ట్ చేసి తెచ్చిపెట్టినారు. నాణ్యత ఇవ్వాలి, quality is our predominance. నాణ్యత ప్రాధాన్యతగా తీసుకున్నాం. రీజనబుల్ ప్రైస్ ఇవ్వాలి.
ఓకే.
ప్రైస్ అన్నది సరసమైన ధరే ఉండాలి, ఇష్టానుసారంగా వేయటానికి వీల్లేదు. ఇదేదో అక్రమంగా ఇందులో సంపాదించి వ్యాపారాలు చేయవలసిన అవసరం లేదు. మనకున్న గుడ్ will ఉంది, మనం ఎవరమో ఈ వ్యాపారం ఎవరు పెట్టామో జనానికి, ప్రజలకు తెలుసు. ఒక నమ్మకంతో ప్రజలు మన దగ్గరికి వచ్చేటప్పుడు వాళ్ళకి నేను సంతృప్తి చేయాలి, ఆ కస్టమర్ని సంతృప్తి చేయాలంటే రీజనబుల్ ప్రైస్ ఇవ్వాలన్నది నా ఉద్దేశం. నా కాన్సెప్ట్లో చేస్తున్నాను.
చేశారు. ఓకే, బట్ మీరు ఒక ఎమ్మెల్సీగా ప్రెసెంట్ మీ పార్టీ అధికారంలో లేకపోయినా మీరు మాత్రం ఎమ్మెల్సీగా ఉన్నారు. అండ్ అటు ఒకవైపు మనకి అసెంబ్లీ సమావేశాలు వాటన్నిటికి దూరంగా ఉంటూ, లేదా పార్టీ చేసే కార్యక్రమాలకు దూరంగా ఉంటూ దువ్వాడ శ్రీనివాస్ పూర్తిగా ఈ తను ఏదైతే బిజినెస్ చేస్తున్నాడో ఆ బిజినెస్ కి పరిమితం అయిపోయాడు. ఇంకా అదే చూసుకొని ఉండమని చెప్పే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
అది జరిగే పని కాదు. అసెంబ్లీ సమావేశాలకు కూడా హాజరయ్యాను. కాకపోతే ఓపెనింగ్ ఈరోజు అనుకున్నాం కాబట్టి ఈ 4-5 రోజుల నుంచి కొంచెం నాకు ఇబ్బంది అయింది, నేను వెళ్ళలేకపోయాను హౌస్కి.
రాజకీయం అన్నది నా రక్తం, నా ఊపిరే రాజకీయం. రాజకీయాలను విడిచిపెట్టే ప్రసక్తే ఉండదు. టెక్కలి నియోజకవర్గంలో అక్కడ జరగాల్సిన రాజకీయాలు జరుగుతాయి. Andhra Pradesh రాష్ట్రంలో రాజకీయాల్లో చాలా కీలకంగా ఉంటాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని చేసుకోవాల్సినటువంటి బాధ్యత నాకుంది. అది మేము చేసుకుంటాం, గట్టిగా తిరుగుతాం, గట్టిగా కష్టపడతాం. At the same time business ఇది ఒక ప్యాషన్. ఇది బిజినెస్ అనేది నాకు చిన్నప్పటి నుంచి 21 సంవత్సరాల నుంచి నాకు బిజినెస్ అలవాటు. కాలేజీలు పెట్టాను, అకాడమిషియన్గా ఉన్నాను, మైన్స్ చేశాను. ఇప్పుడు అలాగే ఈ వస్త్ర ప్రపంచంలో కూడా ఉన్నాను. దీనిలో తప్పే ఉంది. ఇందులోకి వచ్చినంత మాత్రం రాజకీయాన్ని వదిలేస్తాను అనుకునే ఫూల్స్ ఎవరు అసలు? అసలు వాళ్ళ ఆలోచన ఏంటి? నేను వదిలేస్తానని ఎలా అనుకుంటున్నారు? వస్తాను, గట్టిగా చేస్తాను, వారానికి 3 రోజులు కాన్స్టిట్యున్సీలో ఉంటాను, ఇక్కడ 3 రోజులు ఉంటాను.
ఓకే, సో త్వరలోనే టెక్కలు వచ్చేస్తాను అని చెప్తున్నారు. అయితే మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి కూడా రంగం సిద్ధంగా ఉంది అని అనుకుంటున్నాం.
వచ్చేను, అటు ఉంటాను ఇటు ఉంటాను.
సో అసలు దాని మీద ఏం చెప్తారు అసలు?
అరెస్ట్ చేసుకొని ఇప్పుడే చేయని, తప్పే ఉంది. నేనేం నేరం చేశానో కూడా చెప్పాలి అరెస్ట్ చేసే ముందు. కూటమి ప్రభుత్వం నన్ను ఎందుకు అరెస్ట్ చేయాలనుకుంటున్నారు? నేనేమైనా అక్రమాలు చేశానా, భూదందాలు చేశానా, అవినీతి చేశానా, లేకపోతే అధికార దుర్వినియోగం చేశానా, దేశద్రోహం ఏమైనా చేశానా? ఎందుకు అరెస్ట్ చేస్తారు? అరెస్ట్ చేయడానికి రీజన్ చెప్పమనంటే పవన్ కళ్యాణ్ కంట నేను ప్రశ్నించానంట, నువ్వు 6 మీరు 6 వాగ్దానాలు ఇచ్చారు మీరు సూపర్ 6 అని. సూపర్ 6 నువ్వే చదివి వినిపించినావు. ఈరోజు 9 నెలలు పూర్తవుతుంది, రెండు బడ్జెట్ కూడా పూర్తయిపోయింది. ఇంతవరకు సూపర్ 6ని బడ్జెట్లో కూడా పెట్టలేదు. మరి నువ్వు ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తానని రాజకీయాల్లోకి వచ్చావు, ఎందుకయ్యా ప్రశ్నించావు? మీ తెలుగుదేశం వర్గాల నుంచే వచ్చిన నాకు ఒక ఇన్ఫర్మేషన్ వరకు 50 కోట్లు నెలకు తీసుకుంటున్నాడు కాబట్టి నోటికి స్టిక్కర్ వేసుకున్నాడు. మరి 31,000 మంది మహిళలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తప్పిపోయారు, అదృశ్యమయ్యారు అని చెప్పి నువ్వు ఒక్కళ్ళనైనా వెనక్కి తీసుకొచ్చావా? ఎక్కడ నిద్రపోతున్నావు? నువ్వైనా గాడిదలకు వస్తున్నావా? ఎక్కడ నిద్రపోతున్నావు? ఎందుకు సమాధానం చెప్పవా? నేను అడిగింది నేరమా? అడిగితే నా మీద ఈ రాష్ట్రంలో 15-20 పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టేసి పీటీ వారెంట్లు పెట్టి 30 రోజులు, 60 రోజులు, 70 రోజులు నన్ను కస్టడీలోకి తీసుకోవాలనుకుంటే చేయని, నేనే వెళ్తాను డీజీపీ ఆఫీస్కి, నన్ను ఒక్క ఫోన్ కాల్ చేయమనండి.
యాక్చువల్లీ మిమ్మల్ని ఇప్పటికే అరెస్ట్ చేసేస్తారా అనుకున్నాము, బట్ అసలు ఓపెన్ చేస్తారని అనుకున్నారా?
వాళ్ళెందుకు తంటలు పడాలి, వాళ్ళెందుకు నా కోసం తిరగాలి? నేను ఒక లా స్టూడెంట్ని, లా పట్ల నాకు గౌరవం ఉంది, న్యాయస్థానం పట్ల గౌరవం ఉంది, నేను ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్, ఎలా ఉండాలో నాకు తెలుసు చట్టం పట్ల. వాళ్ళకు ఫోన్ కాల్ చేస్తే నేనే వెళ్ళి ఎదురు కూర్చుంటాను.
ఓకే,
దీనికి హడావిడి ఏం చేయక్కర్లా, దమ్ముంటే ఏం చేస్తారో చేయండి చూస్తా.
సో ఇప్పుడైతే దువ్వాడ శ్రీనివాస్ ని పొలిటీషియన్ గా చూడాలా, బిజినెస్ మ్యాన్ గా చూడాలా అని జిల్లా ప్రజలు అడిగితే ఏం చెప్తారు?
పొలిటీషియన్ అన్నది నా రక్తం, నా రాజకీయం, నా జీవితం, అది సర్వస్వం ఎప్పుడూ ఉంటుంది. అలాగే వ్యాపారం కూడా నాకు ప్యాషన్, వ్యాపారం ఎప్పుడూ నేను చేస్తాను. ఇంకా చాలా రంగాల్లో నేను ఇన్వాల్వ్ అవుతాను. ఈ వస్త్ర ప్రపంచం, అతను జ్యువెలరీస్ కూడా చేస్తాను, ఇంకా చాలా ఉంటాయి.
ఓకే, యాక్చువల్లీ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉండే ఇంచి ఇంచి కూడా మీరే దగ్గర ఉండి డిజైన్ చేయించారు, ఎవరు ఇంటీరియర్ కూడా లేరు అని చెప్తున్నారు.
నో, దీనికి దీనికి ఆర్కిటెక్ట్ ఎవరు లేరు, అంతా నా సొంత డిజైన్, నా ప్లాన్ చేసుకున్నాను.
సో ఏంటిది? ఓకే.
ప్రతి పార్ట్ కూడా నా కింద కానీ పైన కానీ అక్కడ వకుళమాత డిజైన్ చేసాం. అసలు పేరే గొప్ప గొప్ప పేరు అసలు వకుళమాత అంటే.
అసలు ఆ పేరు ఎందుకు పెట్టారు?
నేను వెంకటేశ్వర స్వామి భక్తుడిని. వెంకటేశ్వర స్వామి తల్లి అయినటువంటి వకుళమాత సాంప్రదాయాలకు ఈ సృష్టికి అందజేసినటువంటి మాత, ఆమె పేరు పెట్టాలన్నటువంటి భక్తుడిగా నేను వకుళ మాత పేరు పెట్టి, కాంచీపురం అంటే పట్టుకు నిలవైనటువంటి ప్రాంతం ఈ ప్రపంచంలో. అలాగే చాలా ప్రాంతాలు పట్టు సిల్క్స్ తయారు చేసేటువంటి వాళ్ళు, వీటన్నిటికీ నిలయం మెయిన్ కాంచీపురం. కాబట్టి కాంచీపురాన్ని టైటిల్గా తీసుకొని కాంచీపురం వకుళ సిల్క్స్ ఈ టైటిల్ పెట్టడం జరిగింది.
ఓకే.
కాబట్టి ప్రతిదీ ఒక కాన్సన్ట్రేషన్ చేస్తూ బాగా పరిశీలిస్తూ లోతైన పరిశీలన చేస్తూ ఈ స్టోర్ స్టార్ట్ చేసాం. దీనిపైన ఇంకా డీప్గా వెళ్ళి ఇంకా చాలా ప్రారంభించాలనుకుంటున్నాం.
ఓకే, వాణి గారితో అయితే మీరు మాట్లాడారు కాబట్టి ఓకే, ఆవిడని ఇన్వైట్ చేయరని మాకు అర్థమైంది. మీ పిల్లలు ఇద్దరిని ఇన్వైట్ చేశారా?
అంటే వాళ్ళకి అన్నీ తెలుసు, మరి వాళ్ళతో మాట్లాడటం లేదు కదా, మాట్లాడటం లేదు.
అసలు మాట్లాడట్లేదా?
వాళ్ళకి కావాల్సినవన్నీ ఏర్పాటు చేస్తున్నాను. వాళ్ళకి ఏం కావాలంటే అవన్నీ చేస్తారు. అది నా బాధ్యత. తండ్రిగా వాళ్ళకి ఈ లోటు రానివ్వను, అగ్రభాగాన్ని పెడతాను. మాధురి పిల్లల్ని, నా పిల్లల్ని అందరినీ మేము చూసుకోవాలి. మా బిజినెస్లో కానీ మా రాజకీయాల్లో కానీ మా ప్రధానమైన అంశం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళకి ఏ లోటు రాకూడదు.
సో ఓకే, సో ఇక్కడైతే బ్రాంచ్ స్టార్ట్ చేసేసారు. అండ్ వైజాగ్ అటు సైడ్ కూడా ఎప్పుడెప్పుడు బ్రాంచ్ ఓపెన్ చేసే ఆలోచన ఉందా అసలు?
వైజాగ్ కూడా ఒక
మన శ్రీకాకుళం, వైజాగ్.
ముందు హైదరాబాద్ 6 బ్రాంచెస్ ఫినిష్ అవ్వాలి. ఫినిష్ అయిన తర్వాత Andhra Pradesh కూడా ప్లాన్ చేస్తాం.
ఓకే, సో డే 1 చాలా కలకలలాడిపోతుంది షోరూమ్ అంతా కూడా. సో ఎలా ఉంది? వచ్చే వాళ్ళు ఎలా ఏమంటున్నారు అసలు?
చాలా మంది అండి, నేను ఎవరికి నేను ఇన్విటేషన్ కూడా ఇవ్వలేకపోయాను.
ఎక్స్పెక్ట్ చేస్తారా ఈ క్రౌడ్ అసలు?
జస్ట్ యూట్యూబ్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా నేను ఒక పిలిపిస్తే ఇంతమంది ఉదయం చాలా మంది సినీ తారలు వచ్చారు, విజయ అగర్వాల్ గారు వచ్చారు, చాలా మంది వచ్చి అందరూ సంతోషంగా శుభాకాంక్షలు తెలియజేస్తారు. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ ఛానల్ ద్వారా ప్రేక్షకులకు కూడా, అందరికి కూడా, వీక్షకులందరికీ కూడా నేను వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా వ్యాపార అభివృద్ధికి సహకరించండి, ఒక నమ్మకంతో ఈ స్టోర్లో అడుగు పెట్టండి. మీ నమ్మకాన్ని నిలబెట్టే బాధ్యత మాది. మీ నమ్మకం ఏంటి, ఇక్కడ సరసమైన ధర వస్తుంది, ఒక రీజనబుల్ ప్రైస్ వస్తుందని మీరు నమ్మకంతో వస్తారు కస్టమర్. ఆ సంతోషంతోనే బయటకు వెళ్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ వెళ్తారు.
ఓకే,
ఇది నేను ఏర్పాటు చేస్తాను.
సో ఫైనల్ గా మాధురి గారిని నమ్మి ఇంత పెట్టారంటున్నారు. ఆవిడని కూడా అడిగితే దాదాపు 15 crores వరకు దీని మీద పెట్టాము అని చెప్తున్నారు. సో అంత పెట్టారు, సక్సెస్ అవుతారా?
సక్సెస్ మనలో ఉంటుంది, మన కృషి, పట్టుదల, మన నిజాయితీలో ఉంటుంది. బిజినెస్ ఏదైనా సరే, ఏ బిజినెస్ అవని, పెట్టుబడి రూపాయి అయినా 10 రూపాయలు మనం ఎంతైనా పెట్టచ్చు. పెట్టుబడి పెట్టిన దాన్ని బట్టి రిజల్ట్ ఉండదు. మనం చేసే విధానం బట్టి, మన వ్యాపారంలో ఉండే నిజాయితీని బట్టి, ఆ ట్రాన్స్పరెన్సీని బట్టి మనం కస్టమర్స్కి ఇస్తున్నటువంటి ప్రాధాన్యతలు బట్టి మన బిజినెస్ ఉంటుంది. ఏ బిజినెస్ అయినా సరే బిజినెస్ గురించి బాగా మెలకువలు తెలిసిన వాడిని 100% గ్రాండ్ సక్సెస్ చేస్తాను.
సో ఫైనల్ గా ఒక పొలిటీషియన్ అంటే మీరు పాలిటిక్స్ లో ఉంటారా లేకపోతే బిజినెస్ మ్యాన్ గా ఉంటారా అని డౌట్ పడే వాళ్ళకి మీరు ఏ ఆన్సర్ ఇస్తారు?
నేను అది వదలను, ఇది వదలను.
రెండు చేస్తారు.
రాజకీయాల్లోనూ చాలా సీరియస్గా ఉంటాను. మళ్ళీ విజృంభిస్తాను, మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తాను, ఈసారి గెలుస్తాను. జగన్ ఎమ్మెల్యే, మంత్రి, ముఖ్యమంత్రి చేసుకుంటాం. అది ఉంటుంది, ఇది ఉంటుంది.
సో టెక్కలికి ఇంతవరకు దూరంగా ఉన్నారు.
ఇది కూడా
టెక్కలి ప్రజలు ఎవరు అసలు మిమ్మల్ని కలిసి అప్రోచ్ అయ్యే ఇది ఉందా అసలు? దూరంగా ఉన్నారు లేకపోతే మీరు వెళ్తారు.
ఎందుకు అక్కడికి ఎందుకు రావాలి, నేనే అక్కడికి వెళ్తాను. వారానికి 3 నుంచి 4 రోజులు అక్కడ ఉంటాను, ఓ 3 రోజులు ఇక్కడ ఉంటాను.
ఓకే.
ఇది ఎన్నికలు ఇంకా చాలా టైం ఉంది కదా, 25 సంవత్సరం ఇది, 25, 26 కొంచెం వ్యాపారాల మీద దృష్టి పెట్టి.
సో ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి 4 years గట్టిన అవ్వాలి.
నో, నాకన్నా ఎవడు గట్టిగా మాట్లాడుతున్నాడు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ అడిగింది నేనే కదా. ప్రతిపక్షంలో ఉంటే ప్రతిపక్ష వాయిస్ గొంతు గట్టిగా మాట్లాడుతున్నాడు ప్రజల గురించి.
Okay, so thank you.